ప్రతిదిన పరలోక మన్నా జూలై పదిహేడు. ఎవని మనస్సు నీమీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతిగల వానిగా కాపాడుదువు. యెషయా ఇరవై ఆరు మూడు. ఈ పూర్ణశాంతి లోక సంబంధమగు శాంతి కాదు. ఇది ఉదాసీనతకు చెందినది కాదు. సోమరితనము యొక్క శాంతి కాదు. స్వంత ఇష్టము వలన వచ్చిన శాంతి కాదు. దైవికవాదము వలన వచ్చిన శాంతి కాదు. ఇది క్రీస్తు యొక్క శాంతి. నా శాంతి యోహాను పద్నాలుగు ఇరవై ఏడు. మనము జ్ఞాపకము చేసుకొనినట్లయితే బోధకుడు ఆయన శాంతి అన్ని స్థితులయందు దేవుని వద్ద భద్రపరచెను. ఆ శాంతి దృఢముగా దైవజ్ఞానము, ప్రేమ, న్యాయము, అధికారములను నమ్మును. దేవుని విశ్వాసులకు చేయబడిన కృపగల వాగ్దానమును జ్ఞాపకముంచుకొనును. ఏ విధముగానైనను ఏదియు ఆయన విశ్వాసులకు హాని కలిగించదు. మరియు దేవుని ప్రేమించువారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్న పని ఎరుగుదుము. దైవ సంబంధమైన పూర్వ వివేకము అనుమతించు అన్నిటినీ విశ్వాసము ద్వారా ఈ శాంతి అంగీకరించగలదు. బోధకుడు వాగ్దానము చేసిన కడపటి ఆశీర్వాదముల కొరకు సంతోషమగు ఆశతో దానికన్నిటినీ ఈ శాంతి పరిశీలించును. ఇప్పటికీ శాంతి మరియు ఆనందము సూచనలు మాత్రమే. యెషయా ఆ రెండు నాలుగు ఐదు ఆరు ఆరు.
ఈ డీప్ డైవ్కు స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం. డైలీ హెవెన్లీ మన్నా జూలై పదిహేడు దాని ఆధారంగా.
అవును, ఇది యెషయా ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనంపై దృష్టి సారిస్తుంది. పరిపూర్ణ శాంతి అనే భావన గురించి.
సరిగ్గా, పరిపూర్ణ శాంతి. ఇది వినడానికి చాలా బాగుంది కదా? అయితే ఈ మూలం దాన్ని ఎలా వివరిస్తుందో చూడాలి. అదే మన ఈ డీప్ డైవ్ లక్ష్యం.
అవును, ఎందుకంటే శాంతి అంటే చాలా రకాలుగా అనుకోవచ్చు. ఈ మూలమేమంటుందో చూద్దాం. సరే, మొదలు పెడదాం. ఆ ప్రధాన వాక్యం యెషయా ఇరవై ఆరు పాయింట్ మూడు. నీమీద ఆనుకొను మనస్సు గల వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఇక్కడ ఈ ఆనుకోను మనస్సు అంటే ఏమిటి? ఊరికే ఆలోచించడమా? అలా కాదు. అంటే ఈ మూలం ప్రకారం ఇది చాలా లోతైన విషయం. కేవలం అప్పుడప్పుడు దేవుని తలుచుకోవడం కాదు.
కాదా? మరి ఎలా?
ఉమ్, ఇది ఒక స్థిరమైన నమ్మకం, పూర్తి భారం ఆయనపై వేయడం. అంటే మనసు ఆయనమీదే నిలపడం అన్నమాట.
ఓ సరే. అయితే ఈ వాక్యం గురించి ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇది వెంటనే పోలికలు చూపిస్తుంది కదా.
అవును అవును, అదే ముఖ్యం. ఇది ప్రపంచమిచ్చే శాంతి లాంటిది కాదని వెంటనే స్పష్టం చేస్తోంది.
అంటే ఎలాంటి శాంతి కాదని చెబుతోంది ఉదాహరణకు?
చూడండి, ఇది ఆమ్, ఉదాసీనతతో కూడిన శాంతి కాదంటోంది. అంటే నాకేంటిలే అనుకునే రకం కాదు.
అలాగే
అలాగే సోమరితనం వల్ల వచ్చేది కాదు, లేదా కేవలం మన సుఖం మనం చూసుకుంటే వచ్చే సంతృప్తి లాంటిది కూడా కాదు.
ఇంకా విధిని అంగీకరించడం వల్ల వచ్చే శాంతి కూడా కాదని అన్నట్టు గుర్తు.
నిజమే. అంటే నిస్సహాయంగా పరిస్థితులకు లొంగిపోవడం కాదు. ఈ వ్యత్యాసం చాలా ముఖ్యం. ఇదొక చురుకైన విశ్వాసంతో కూడిన మానసిక స్థితి అని సూచిస్తోంది.
ఇది క్రీస్తు చెప్పిన నా శాంతితో ముడిపెడుతున్నట్టు అనిపిస్తోంది. కష్టాల్లో కూడా ఆయన నిలబెట్టుకున్న శాంతి.
ఖచ్చితంగా. అంటే ఈ శాంతికి మూలం బయట పరిస్థితులు కాదు, లోపల ఉన్న నమ్మకం.
దేవుని స్వభావంపై నమ్మకమా? ఆయన జ్ఞానం, ప్రేమ వీటిమీద?
అవును, ఆయన జ్ఞానం, ప్రేమ, న్యాయం, శక్తి వీటన్నిటిపై పూర్తి విశ్వాసం ఉంచడం వల్ల వస్తుందని ఈ మూలం వివరిస్తోంది.
అంటే ఏం జరిగినా అంతా దేవుని నియంత్రణలోనే ఉంది, అంతిమంగా మంచి జరుగుతుందనే నమ్మకం అన్నమాట.
సరిగ్గా అదే. ఇది పూర్తిగా విశ్వాసానికి సంబంధించిన విషయం.
మరి కష్టాలొచ్చినప్పుడు ఈ శాంతిని నిలుపుకోవడమెలా? దానికేమైనా సూచనలున్నాయా ఈ మూలంలో?
ఉన్నాయి. ముఖ్యంగా దేవుడు చేసిన వాగ్దానాలను గుర్తుంచుకోమని చెబుతుంది.
ఏ వాగ్దానాలు?
ఆమ్, దేవుణ్ణి ప్రేమించేవాళ్లకు అన్నీ మేలుకే జరుగుతాయని, నిజమైన హాని జరగదని, ఇలాంటివి.
అంటే దేవుడు అనుమతించిన దేన్నైనా, అది కష్టమైనా సరే విశ్వాసంతో స్వీకరించగలగాలి. అవును.
ఇది కష్టాలు రాకుండా ఉండటం గురించి కాదు, వచ్చినప్పుడు వాటికి ఎలా స్పందించాలి అనేదాని గురించి.
కాబట్టి ఊరికే భరించడం కాదు.
కాదు, ఇది నిష్క్రియాత్మక అంగీకారం కాదు. వాగ్దానం చేయబడిన ఆశీర్వాదాల కోసం ఎదురుచూస్తూ ఆనందంతో కన్నీళ్ల ద్వారా కూడా చూడగలగడమని వివరిస్తుంది.
ఆనందంతో కన్నీళ్ల ద్వారా చూడటమా? అది కొంచెం
అంటే ప్రస్తుత బాధ తాత్కాలికమని, భవిష్యత్తులో గొప్ప మేలుందని గట్టిగా నమ్మడం, ఆ నిరీక్షణతో ప్రస్తుతాన్ని ఎదుర్కోవడం.
అర్థమైంది. కాబట్టి ఇప్పుడు మనం అనుభవించే ఈ పరిపూర్ణ శాంతి అనేది రాబోయే ఆ పూర్తి ఆశీర్వాదాలకి ఒక చిన్న రుచిలాంటిదా, ఒక ముందు చూపులాంటిదా?
అవును, ఈ వ్యాఖ్యానం అదే సూచిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదొకసారి సాధించి వదిలేసేది కాదు, ఇదొక నిరంతర ప్రక్రియ.
వర్తమానంలో విశ్వాసం, భవిష్యత్తుపై నిరీక్షణ ఈ రెండిటితో ముడిపడి ఉంది.
ఖచ్చితంగా. ఇది నిశ్చలంగా ఉండేది కాదు, చాలా డైనమిక్.
సరే, ముగింపుకొచ్చేద్దాం. ఈ చిన్న మూలం నుండి మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయమేమిటి?
పరిపూర్ణ శాంతి అంటే కష్టాలు లేకపోవడం కాదు.
కాదు, బదులుగా దేవునిపై మనస్సు స్థిరంగా ఉంచడం వల్ల కలిగే అంతర్గత స్థితి.
అవును, విశ్వాసంతో ప్రస్తుత ఇబ్బందులను అంగీకరించడం, భవిష్యత్తు వాగ్దానాలను పట్టుకోవడం.
ఇది ప్రపంచమిచ్చే శాంతికి, అంటే ఉదాసీనత, సోమరితనం, విధివాదం వంటి వాటికి చాలా భిన్నమైనది.
నిజమే. ఇది శాంతిని కేవలం ఒక భావోద్వేగంగా కాకుండా విశ్వాసం, భక్తి అనే చురుకైన స్థితులుగా చూపిస్తుంది. ఇది దేవుని స్వభావం, ఆయన వాగ్దానాలపై ఆధారపడి ఉంటుంది.
ఇది ఆచరించాల్సిన, కాపాడుకోవాల్సిన శాంతి అన్నమాట.
అవును.
సరే, శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ మూలం పరిపూర్ణ శాంతిని ఉదాసీనత, సోమరితనం, స్వీయ భోగలాలసత్వం, విధివాదం వంటి వాటితో పోల్చింది కదా?
అవును.
ఈ తేడాని లోతుగా ఆలోచిస్తే జీవితంలో వచ్చే సవాళ్ల మధ్య శాంతిని కనుగొనే విషయంలో మన దృక్పథం ఎలా మారవచ్చు? దీని గురించి ఆలోచించండి.